తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ రావు గారు ఆదేశాల మేరకు ఇరవై తొమ్మిదవ డివిజన్ నలభై మూడు నలభై నాలుగు సచివాలయం నుంచి ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంగన్వాడీ డ్వాక్రా రాష్ట్ర అధ్యక్షురాలు పెద్దిచెట్టి వరలక్ష్మి, ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు పెద్దిచెట్టి చంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ సెక్రటరీ ముత్యాల కళ్యాణ్, టీడీపీ నాయకులు పోతంచెట్టి దుర్గారావు, మేకల నారాయణ, గంజి విజయలక్ష్మి, ఇడ్లూరి నారాయణ నాగేశ్వరరావు, మేకల నరసింహారావు, డీలక్స్ మస్తాన్, రబ్బానీ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్య విషయమైనటువంటి కార్యక్రమాలు రెండుగా చర్చించడం జరుగుతుంది. ఒకటి స్వచ్ఛ హే సేవ. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనవ తేదీన ఈ యొక్క స్వచ్ఛ హే సేవ అనే కార్యక్రమాన్ని మొదలు పెడతామని చెప్పని ప్రకటించినారు. ఆ తర్వాత అక్టోబర్ రెండున స్వచ్ఛ హే సేవ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని రేపు అక్టోబర్ రెండుకి పది సంవత్సరాల ముగింపు సందర్భంగా మనము ఈ యొక్క స్వచ్ఛ స్వచ్ఛతా హై సేవ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కార్యక్రమాన్ని మనం కార్యక్రమం విజయవంతంగా చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి మన యొక్క నాయకులు అందరూ మీకు దాని గురించి వివరిస్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకి ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం కూడా మనం ఇప్పుడు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని Swarnandhra Pradesh two thousand twenty forty seven ఆ యొక్క ప్రోగ్రాంలో భాగంగా మనము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఇందుకు విచ్చేసినటువంటి మా యొక్క పెద్దలని ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తూ ముఖ్యంగా స్వాగతానం చెబుతున్నాం. పెద్దిశెట్టి చంద్ర గారు మరియు వరలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జన కార్యదర్శి ముత్యాల కళ్యాణ్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం ఆహ్వానిస్తున్నాం.
అలాగే తెలుగుదేశం నాయకులు మేకల నారాయణరావు గారు, అలాగే తెలుగుదేశం నాయకులు గుంజి విజయలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తారు. ఎండూరి నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం నాయకులు మేకల నరసింహరావు గారిని వేదిక మీదకి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి తెలుగుదేశం నాయకులు మేకల నరసింహ లీలాక్షి మస్తాన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రజానికానికి మన యొక్క వార్డు పరిధిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఆల్రెడీ మన మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మనం గత మూడు రోజులుగా నిర్వహిస్తూ ఇరవయో తేదీ నుంచి మొదలుపెట్టాం. అలాగే స్వచ్ఛ హి సేవ కార్యక్రమాన్ని పదిహేడవ తేదీ నుంచి మొదలుపెట్టాం. స్వచ్ఛ హి సేవ కార్యక్రమంలో మన యొక్క ఇంటి పరిధిలో ఉన్నటువంటి పరిశుభ్రాల పరిశుభ్రాలని చాలా చక్కగా ఏర్పాటు చేసుకోవటం, మనమే కాకుండా మన యొక్క వార్డు పరిధిలో ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చివరిగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క పరిసరాల్లో మాత్రమే కాదు, మన యొక్క మనసుల్లో కూడా స్వచ్ఛత అనేది ఏర్పరచుకోవాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో, ఆధునిక యుగంలో మనుషులు మనసులు అనేవి చాలా కల్మషంగా ఉన్నాయి. ఆ కల్మషత నుంచి స్వేచ్ఛగా స్వచ్ఛంగా మారిపోవాలని, ప్రతి ఒక్కరి యొక్క మనసులు స్వచ్ఛంగా ఉంటే వాళ్ళ యొక్క జీవన ప్రమాణం మెరుగుపడుతుందని, పరిసరాలు మరియు వ్యక్తిగతంగా మనము ఈ యొక్క మార్పుని బిహేవియర్ చేంజెస్ అంటే స్వాభావికమైనటువంటి మార్పుని తీసుకురావాలనేదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు స్వచ్ఛంగా ఉండండి, మీ యొక్క పరిసర పరి పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుకోండి, మీ యొక్క మాన మనసుల్ని కూడా మీ హృదయాల్ని కూడా స్వచ్ఛంగా ఉంచుకుంటూ ఒకరికొకరు హ్యాపీగా మంచి జీవితాన్ని అనుసరించాలి అని చెప్పని ఈ సందర్భంగా అందరికీ ఈ యొక్క స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ద్వారా మీకు తెలియజేయటం. అనేకమైనటువంటి అప్పుల్లో ఉన్న ఉన్నప్పటికీ కానీ అనేకమైనటువంటి అవసరము మరియు ఖరీదైనటువంటి విషయమైనటువంటి ఆహారం ఆహారం ప్రతి ఒక్కరి యొక్క కుటుంబంలో వాళ్ళ యొక్క పిల్లల యొక్క జీవితాలు మెరుగుపడితేనే, అలాంటి ఆ యొక్క మీ యొక్క పిల్లలకి కావాల్సినటువంటి ఉద్యోగతని కల్పించే దానికోసము మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు రాములు అనే మొట్టమొదటిసారి సంతకం పెట్టింది డిఎస్సి ఉద్యోగ నియామకాలు.
పెట్టు సన్మానం పెట్టు.
లేపేందుకు పూర్తిగా రాయని సమస్య.
మీ సమస్య కానీ.
అవును, రాయని ఒకళ్ళైనా పూర్తిగా రాయని. ఉందా? అడిగి
ఒకరి రండి, ఒకరి రండి,
ఇది చూడండి.
అందరూ ఇటు చూడండి.
చూడన్నా? ఇదా? ఓకే. ఆ, ఇది చూడండి. నా గెలిపండి. అయిపోతే నేను చేస్తా.
మన ప్రభుత్వం.
ఓకే.
ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఈ చరిత్ర తిరగ రాసింది. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలను ఎదిరించి పోరాడిన ఏకైక వ్యక్తిగా చంద్రబాబు నాయుడిని ప్రపంచ స్థాయిలోనే గుర్తించిన ఈ తెలుగు ప్రజలందరూ ఎంతో రుణపడి ఉన్నారు. ఆర్థిక రంగాల్లో ఎంతో వెనుకబడి ఈ భారతదేశంలోనే ఆర్థికంగా వెనుకబడిన తెలుగు రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ని ముందంజలో ఉంచాలనే పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో విజయవాడలో సంభవించిన భారీ తుఫానులో సొంత ఇంటిని కూడా భార్యని పిల్ల వాళ్ళందరినీ వదిలేసి నీడలో బస్సులోనే నిద్రించిన ఏకైక ముఖ్యమంత్రిగా మీరందరూ గమనించి ఉంటారు. గత ముఖ్యమంత్రి గారు చేతుల మీద నెత్తి మీద చేయి పెట్టి దీవించి మాట్లాడి పరామర్శించాడే కానీ ఒక మంచినీళ్ళు బాటిల్, ఒక అన్నం ప్యాకెట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా మా చంద్రబాబు నాయుడు గారు నిత్యము నిద్రాహారాలు మాని అక్కడనే బస్సులో నిద్ర చేసి కలెక్టరేట్లో ఉండి ఆ కార్యక్రమాలందరినీ విజయవంతం చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే మొదటివాడిగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని నిక్కచ్చిగా నేను చెప్తున్నాను. అలాగే స్వచ్ఛ సేవ సేవ సేవా భారత్ అనేది రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ఆ రోజునే ప్రారంభించారు. ఆ స్వచ్ఛ భారత్లోని మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే, మన వీధి మనం శుభ్రం చేసుకుంటే అది ఎంత శుభ్రంగా ఉంటుందనే సంగతి ఆ రోజునైనా చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావడము, ఆయనకి అత్యంత ఆప్తుడిగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కాంబినేషన్లో ఈ రాష్ట్రం ఎంతో ఎంతో ముందుకు పోతుందనేది సత్యం. ప్రతి విషయంలో ఆలోచించి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా తనామనని భేదం లేకుండా శిక్షించే ఏకైక ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి అనేది చరిత్రలో చిరస్థాయికి నిలిచిపోతుంది. అభివృద్ధి కార్యక్రమంలో మాకు తెలుసు, నేను తెలుగుదేశం పార్టీ అభిమాని అయినా రిటైర్డ్ ఉద్యోగినైనా గత ప్రభుత్వంలో ఏనాడు కూడా పదిహేను తర్వాతనే పెన్షన్ తీసుకున్నా, ఎప్పుడు ఎరగను. అలాగే పెన్షన్దారులు ఒకటి తర్వాత తీసుకున్నారు. ఇది ఆశ్చర్యకర విషయం. ఒకటో తారీఖు సెలవు సచివాలయ ఉద్యోగస్తులు సెలవులు ఉపయోగించుకోవాలని ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ముందు రోజునే పెన్షన్ ఇచ్చే విధానం అమలు పరిచాడు. ఇది చరిత్రలో ఎక్కడ లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనే భావన గల ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం అందరూ మర్చిపోకూడదు. ఇదే విషయాన్ని గురించి ప్రజలందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఎవరికి చెప్పవసరంలా, వంద రోజుల మంచి ప్రభుత్వం అనేది జగమెరిగిన సత్యం. ఈ జనం సైలెంట్గా ఎలా ప్రవర్తించారో, ఎవరిని ఇంటికి పంపిస్తారో, ఏ విధంగా చూడాలో అనే సంగతి జనానికి తెలిసింది. ఈ ఈ రోజున జనం చాలా చైతన్యవంతులయ్యారు. ఆ చైతన్యవంతులు ఈనాడు మన గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రధాన పా పాత్ర వహించారు. ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అన్నిటికీ నేనున్నాను అనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వయసుతో నిమిత్తం లేకుండా ఈరోజు ముందుకు తీసుకున్నాడంటే ఈ వయసులో ఉండి కూడా ఆ వయసులో మనిషిని ఆదర్శంగా తీసుకొని మేము ఈ రోజు పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ప్రజల సంక్షేమం కోసం ప్రజలకు తెలియజేసే విషయంగా మేము ముందుకు తీసుకెళ్తామని ఈ రోజున మీ ప్రజలందరి ముందు నేను తెలియజేస్తున్నాను.
స్వచ్ఛతా సేవని నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రారంభించారు. స్వచ్ఛత అంటే మనం వ్యక్తిగతంగానే కాదు, మన కుటుంబం, మన పరిసరాలు కూడా ఎంతో శుభ్రంగా ఉంచుకుంటే మన మనసులో మన జీవన విధానానికి ఎంతో ఉపయోగపడుతుందని. అలాగే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో ఆర్థికంగా మన రాష్ట్రం ఎంతో అప్పుల్లో వెనకబడి ఉన్నా కానీ గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో అట్లాంటి ఇబ్బందులు అనేది ఎక్కడా కూడా ప్రజలకి కలగకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముఖ్యంగా మొన్న వరద బాధితులకు కానీ ఒక పెద్ద తండ్రిలాగా ఉండి, అట్లాగే ఒకటో తారీఖు పెన్షన్లు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు పెన్షన్లు కానీ, మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేయటం, వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలను ఆరు వేలు చేయటం, ఇట్లా ప్రతిదీ ఏది చూసుకున్నా కానీ ప్రజలకి సమకూల పాలన అందించటం, ఇక్కడ లోకల్గా ఉన్న మన దామచర్ల గారు అంతే విధంగా మన ఒంగోలు నియోజకవర్గ ప్రజలను కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ప్రతిదీ సమస్యలు ప్రజలకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీరుస్తా కూడా మన ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, అలాగే నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి ముద్దు పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి భ్రష్టు పట్టించిన ముఖ్యమంత్రి. ఈరోజు వంద రోజులు మనం పూర్తి చేసుకున్నాం. ఈ పూర్తి చేసుకున్న మొన్న తుఫాను బాధిత విజయవాడలో ఎంత బాధపడ్డారు, ఎంతమంది కష్టపడ్డారు, ప్రతి ఒక్కరు చూశారు, ఎంతమంది సహాయం చేశారు. ముఖ్యమంత్రి అంటే అలా ఉండాలి కానీ ఏదో వచ్చాము చేశాము దోచుకోవడం దాచుకోవడం కాదు. అలాగే ఈ వంద రోజులు మనం పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు ఈ వంద రోజులు పూర్తి అయిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటున్నాను.
సచివాలయంలో ఇంతటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇలా అలానే మన ప్రధానమంత్రి మోడీ గారు ముగ్గురు కలయికతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ రావడం జరిగింది. ఈ గవర్నమెంట్లో లా చివరికి పోయిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గుడ్డలు నిలవటం, ముద్దులు పెట్టడం తప్ప అందరికీ రోడ్డు పాలు చేశాడు. ఒక యువతకు ఉద్యోగం ఇవ్వలేదు, ఉపాధి లేకుండా అందరూ వలసపోయి అన్యాయం అయిపోయి కనీసం ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కూడా అప్పుల్లో కూలిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు ప్రశ్నించిన వారి మీద కేసులు పెట్టిన ఎదిరించి కూటమి నాయకులు పోరాడి ఈరోజు మన ప్రజాప్రభుత్వాన్ని తెలి తెచ్చుకున్నాము. ఈ వంద రోజుల పాలనలో కూడా వివిధ సంస్కరణలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసి ప్రజలకు అన్నిటి అన్నిటినీ వారి ఇబ్బందులున్న కరెక్ట్ సమయానికి అందిస్తూ ప్రజా మన్ననలు పొందుతున్నారు. ఇలానే రానున్న రోజుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అవుతుందని అందరం కూడా కలిసి కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ప్రజలకు మన వంతు అండగా నిలబడదామని, అధికారం లేనప్పుడే ఎన్ని హామీలు అయితే మనం ఇచ్చామో అవి అందరికీ అందేలాగా మనం అందరం ఒక కుటుంబంలో ముందుకు వెళ్ళాలని వెళ్తామని, అది మన డివిజన్లో కూడా నుంచే రానున్న రోజుల్లో ప్రారంభిద్దామని ఒంగోలు నియోజకవర్గంలో కూడా దామచర్ల జనార్దన్ గారు, అలానే మా జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, అందరూ ఇద్దరు ఒక టీమ్గా ముందుకు వెళ్తు ఒక మంచి టీం వర్క్గా ముందుకు వెళ్తున్నారు. ఎప్పుడైనా పాతగా పాతగా పనిచేసిన ఎన్డీఏ పక్ష నాయకులు ఎవరైనా, అది ఏ పార్టీ వాళ్ళైనా వారికి మనమందరం కలుపుకొని పోవాలని, ఎందుకంటే కష్టకాలంలో నిల్చొని పనిచేసిన వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరగాలని మీడియా ముఖంగా, అలానే ఇలాంటి కార్యక్రమాలని వివిధ కనీసం అప్పుడప్పుడైనా పెట్టి అందరం చేస్తే మన వార్డులో ఎలా ఏం జరుగుతున్నది కూడా మనం కూడా రివ్యూ మీటింగ్లో మన ఓన్గా కూడా పెట్టుకోవాలని తెలియజేస్తాం.
సభకు నమస్కారం అండి. ఈ సభని సభాధ్యక్షులుగా నిర్వహిస్తున్న మన నలభై మూడో సచివాలయం అడ్మిన్ గారైన నారాయణ గారు రమణయ్య గారికి నా హృదయపూర్వక అభినందనలు. అంతేకాకుండా ఈ స్టేజ్ని అలంకరించిన మన రూరల్ ఆఫీసర్ గారు కమలాకర్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, జనసేన నాయకులు మన కళ్యాణ్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ హి సేవ అనేది రెండు వేల పద్నాలుగులో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మన ఇల్లు, మన చుట్టుపక్కల ప్రాంతాలు స్వచ్ఛంగా ఉండాలి, మన ఇల్లు మన చుట్టుపక్కల ప్రాంతాలు స్వచ్ఛంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, ప్రతి ఒక్కరికి మనతో పాటు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా తెలియజేయాలనే విధంగా రెండు వేల పద్నాలుగులో దీన్ని ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్నో అవార్డులు రావడం కూడా జరిగింది దీని మీద. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రేపు అక్టోబర్ రెండుకి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. దానికోసం అని చెప్పి పది రోజుల నుంచి ఈ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ప్రతి స్కూళ్ళల్లో అయితేనే ఉంది, పిల్లలకు కూడా ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి, తిండి ఎలా తీసుకోవాలి, ఎట్లా ఉండాలనే దాని గురించి ప్రతి స్కూళ్ళలో ప్రతి ఆఫీసుల్లో డ్రైవ్ జరుగుతుంది. ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వంద రోజుల పాలన గురించి. ఇది మంచి ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు ఈ ఇరవై తొమ్మిదో డివిజన్లో ప్రజలందరినీ పిలిచి చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇది గ్రామ సభ. పల్లెల్లో ఏంటంటే ఒక గుడారంలాగేసో చెట్ల కిందో గ్రామ సభలాగా ఏర్పాటు చేస్తారు. మన టౌన్లో సచివాలయాలు ఉన్నాయి కాబట్టి సచివాలయాల దగ్గరికి వచ్చి వాళ్ళకున్న సమస్యలు, పెన్షన్లు అయితేనేముంది, రేషన్ కార్డులు అయితేనే ఉంది, మన శానిటైజరీ మున్సిపాలిటీ సమస్యలు అయితేనే ఉంది, కొత్త ఓటర్లు రాసుకోవాల్సి ఉంటే వీటన్నిటి గురించి ఈ విధంగా మనం ఇక్కడ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ వంద రోజుల పరిపాలన గురించి ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ప్రతి ఇంటికి వెళ్ళి మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి చేసిన మంచి కార్యక్రమాలు, మంచి పనుల గురించి ప్రతి ఇంటికి తెలియజేయడం అనుకుంటున్నాం. ఈ వంద రోజుల్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాలలో కొన్ని, మొదటిది, మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానన్నారు. అదేవిధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఉపాధ్యాయులకు నోటిఫికేషన్ వదలడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఎంతో ఇబ్బందులు పడిపోయి వ్యసనాలకి, చెడు అలవాట్లకి బానిసలు అవడం మనందరం కూడా చూసాం. ఆ పరిస్థితి ఇక నుంచి రాకూడదనే ఉద్దేశంతో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పాడు. దానిలో మొదటి విడతగా పదహారు వేల మూడు నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు వదలడం జరిగింది. ఇకపోతే రెండోది, ఏప్రిల్లో ఎలక్షన్ రాకముందు ప్రచారంలో ఏ విధంగా చెప్పాడో ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇస్తానని చెప్పి అలయన్స్తో కలిపి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పాడు. అదే మాట ప్రకారం మన గవర్నమెంట్ సంక్షోభంలో ఉన్న అప్పులు ఊబిలో కూరుకుపోతున్నా కూడా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో నాలుగు వేల రూపాయలు పెన్షను, అలాగే అలయన్స్ మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖు ఇంటికి తీసుకొచ్చి ఎలా పెన్షన్ పంపిణీ చేస్తానని చెప్పారో అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అది మనందరం ప్రతి ఒక్కళ్ళం కూడా చూస్తున్నాం. ఇకపోతే మూడోది, గత ప్రభుత్వం అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి అన్నా క్యాంటీన్లు తీసేసి పేదవాళ్ళు నోరు కొట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం నుంచి విముక్తి కల్పించిన ప్రజల కోసం మళ్ళీ ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ అనేది తీసుకొచ్చి ప్రజలందరూ తృప్తిగా భోంచేసేలాగా ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనమే ఉండే. ఇప్పుడు ఇరవై నాలుగులో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసిన తర్వాత నైట్ టైం డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పేదవాడు రిక్షా దొక్కునేవాడైతేనే ఉంది, ఎవరైనా కూలీలు అయితేనే ఉంది, హాస్పిటల్లో అటెండెన్స్గా వచ్చిన వాళ్ళకి నూట ఇరవై రూపాయలు లేనిదే భోజనం రాదు. అలాంటిది పదిహేను రూపాయలతో వాళ్ళు రోజు మొత్తం పూర్తి చేసుకునే పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే మనందరం అభినందించాల్సిన విషయం. ఇకపోతే మొన్న విజయవాడలో వరదలు వస్తే పది రోజుల పాటు అక్కడే ఉండి ప్లేయర్ల మీద ఉండి కలెక్టర్ ఆఫీస్నే తన ఇల్లుగా చేసుకొని బస్సులో ఉండి అక్కడ ప్రజలకి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం ఇటు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆఫీస్లో నుంచి గైడెన్స్ ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఫీల్డ్లోకి వచ్చి చేస్తున్నా, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మన రాష్ట్రంలో ఉన్న మంత్రులు అయితేనే ఉంది, ఎమ్మెల్యేలు అందరూ మొత్తాన్ని అక్కడికి తెప్పించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే అది ముఖ్యమంత్రి గారికనే మనం చెప్పుకోవాలి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పది రోజులు అక్కడ ఉండి పరిపాలన చేశాడు. అది that is Chandrababu Naidu గారు, అది తెలుగుదేశం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ అంటే.
ఇకపోతే ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ పిలిచిన ముఖ్య ఉద్దేశం పెన్షన్లు ఎవరికి లేవో, బీసీలకి మైనార్టీలకి యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్లు రాసుకుంటారు, పేర్లు అవి ఇవ్వండి. నెక్స్ట్ రేషన్ కార్డులు తీసేసినవి అయితేనేముంది, కొత్తగా రాసుకోవాల్సిన అయితే ఏముంది, వాటి గురించి కూడా రాసుకుంటారు. కొత్త ఓటర్లు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్లు ఎవరైనా ఉంటే అవి కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటారు, జనవరిలో కొత్త ఓట్లు వస్తాయి. ఇకపోతే నాలుగో కొత్తగా ఇప్పుడు రేపు దీపావళి నుంచి దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం కింద మొదటి సిలిండర్ రిలీజ్ చేస్తానన్నారు. త్వరలో కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా చేస్తానని చెప్పి నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇకపోతే తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు కూడా త్వరలో అది కూడా అమలు చేస్తారు. ప్రతి స్కూళ్ళకు కూడా ఆ జీవో కూడా వస్తుంది. ఇవన్నీ ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్ పథకం కింద ఏర్పాటు చేసిన ప్రతి పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎన్డీఏ కూటమి ఇవన్నీ అమలు చేస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఇకపో ఇక ఇకపోతే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే డ్వాక్రా మహిళలు, ఆర్పీలు వచ్చారో లేదో తెలియదు, మరి డ్వాక్రా మహిళలకి గ్రూపుల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగతంగా కానీ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రుణ రుణాలు కూడా త్వరలోనే మంజూరు చేస్తారు. వాళ్ళు ఆర్థికంగా బలపడటానికి కానీ వాళ్ళు ఏదన్నా వ్యాపారాలు చేసుకోవడం కోసం కానీ దానికోసం కూడా ప్రతిపాదన రావడం జరిగింది. అది కూడా త్వరలో అమలు అవుతుంది. ఇవన్నీ చెప్పడం కోసం, అంతేకాకుండా మీరు కూడా ఈ డివిజన్ మన డివిజన్లో ఇరవై తొమ్మిదో డివిజన్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరందరూ కూడా చెప్పండి, అవి కూడా నోట్ చేసుకుంటాము, అవి కూడా నాయకుల దృష్టికి తీసుకెళ్తాము. మన డివిజన్ అభివృద్ధి చేయడం కోసం, మన డివిజన్లో పనులు చేయడం కోసం మేము ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము. ఏ నిమిషంలోనైనా మీరు రావచ్చు. కొంజేడు బస్ స్టాండ్ దగ్గర పార్టీ కార్యాలయం ఉంది, లేదా సచివాలయం దగ్గర నేను ప్రతిరోజు వస్తాను. మీకు ఎటువంటి సమస్యలున్నా ఆర్థికంగా కానీ ఏదైనా సమస్యలున్నా, శానిటేషన్ విషయంలో కానీ, కాలువలు కానీ, పెన్షన్లు కానీ, మీకు రేషన్ కార్డులు కానీ, ఇతర ఇతర సమస్యలు ఏదున్నా, ఇంటి పన్ను విషయాల్లో కానీ ఏదున్నా కూడా మీరు తెలియపరచవచ్చు. సచివాలయం సిబ్బందికి కానీ మాకు కానీ తెలియపరచవచ్చు. మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియ శానిటేషన్లో ఇబ్బందులు కలగకుండా చెత్త తీసుకెళ్లడంలో కానీ పారిశుద్ధ్యంలో కానీ వాళ్ళు చేస్తున్న సేవకు కాను వాళ్ళకి చిన్న చిరు సత్కారం చేద్దామని మన ఇరవై తొమ్మిదో డివిజన్ తరఫున.